తరువాత దావీదు, నేనిక్కడ నిలిచియుండుట మంచిది కాదు, ఏదో ఒక దినమున నేను సౌలు చేత నాశనమగుదును, నేను ఫిలిష్తీయుల దేశములోనికి తప్పించుకుని పోవుదును. అప్పుడు సౌలు ఇశ్రాయేలీయుల సరిహద్దులలో నన్ను వెదుకుట మానుకొనును గనుక నేను అతని చేతిలో నుండి తప్పించుకొందునని అనుకొని లేచి తన యొద్దనున్న ఆరు వందల మందితో కూడి ప్రయాణమై మాయోకు కుమారుడును గాతు రాజైన ఆకీషునొద్దకు వచ్చెను. దావీదు గాతులో ఆకీషునొద్ద చేరగా అతడును అతని వారందరును తమ తమ కుటుంబముల సమేతముగా కాపురముండిరి. యెజ్రెయేలీయురాలగు అహీనోయము, నాబాలు భార్యయుండిన కర్మెలీయురాలగు అబీగయీలు అను అతని ఇద్దరు భార్యలు దావీదుతో కూడా నుండిరి. దావీదు గాతునకు పోయిన సంగతి సౌలునకు తెలిసిన మీదట అతడు దావీదును వెదుకుటకు మానివేసెను. అంతట దావీదు రాజపురమందు నీ యొద్ద నీ దాసుడనైన నేను కాపురము చేయనేల? నీ దృష్టికి నేను అనుగ్రహము పొందినవాడనైతే బయటి పట్టణములలో ఒకదానియందు నేను కాపురముండుట ఒకదానియందు నేను కాపురముండుటకు ఒక స్థలము ఇప్పించమని ఆకీషును అడుగగా, ఆకీషు సిక్లగు అను గ్రామమును ఆ దినమున అతనికి ఇచ్చెను. కాబట్టి నేటి వరకు సిక్లగు యూదా రాజుల వశములో ఉన్నది. దావీదు ఫిలిష్తీయుల దేశములో కాపురముండిన కాలమంతా ఒక సంవత్సరము నాలుగు నెలలు. అందులో దావీదును అతని వారును బయలుదేరి గెషూరీయుల మీదను గెజెరీయుల మీదను అమాలేకీయుల మీదను పడి ప్రయాణస్థులు పోవు మార్గమున షూరు నుండి ఐగుప్తు వరకు ఉన్న దేశములలో వారు పూర్వము కాపురముండగా, దావీదు ఆ దేశస్థులను హతము చేసి మగవానినేమి ఆడదానినేమి వారిని సజీవులుగా విడువక గొర్రెలను ఎడ్లను గాడిద బొమ్మలను ఒంటెలను వస్త్రములను దోచుకొని తిరిగి ఆకీషునొద్దకు వచ్చెను. ఆకీషు, ఇప్పుడు మీరు దండెత్తి దేశములో జొరబడితిరా అని దావీదునడుగగా, దావీదు యూదా దేశమునకు యెరహ్మెయేలీయుల దేశమునకును కనానీయుల దేశమునకును దక్షిణముగా మేము ఒక ప్రదేశములో జొరబడితిమనెను. అలాగున దావీదు చేయుచు వచ్చ అలాగు దావీదు చేయుచు వచ్చెను. అతడు ఫిలిష్తీయుల దేశములో నివసించినంత కాలము ఈ ప్రకారము చేయునని తమ్మును గూర్చి వారు చెప్పుదురేమో అని గాతునకు వర్తమానము తేగల మగవాడైనను ఆడదైనను దావీదు బ్రతుకనీయలేదు. దావీదు తన జనులైన ఇశ్రాయేలీయులు తన యొద్ద బొత్తిగా అసహ్యపడకుండునట్లు చేసెను గనుక అతడు సదాకాలమును నాకు దాసుడుగాను ఉండనిమ్మని అనుకొని ఆకీషు దావీదు మాట నమ్మెను.